రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. ఈ మాసం ఒక విభిన్నమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోయేటువంటి మాసంగా మనం చెప్పచ్చు. విభిన్నమైనటువంటి ఫలితం అంటే ఇదేదో ఇబ్బంది కలుగుతుందనో సమస్యాత్మకంగా ఉంటుందనో చెప్పలేం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ధనం మూలం ఇదం జగత్. జీవితంలో ఎంతో కష్టపడుతున్నాం, మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ జీవన విధానం మాత్రం మారట్లేదన్నటువంటి ఆలోచనతో కూడిన పరిస్థితి ఏదైతే ఉందో ఈ పరిస్థితి నుండి మీరు బయటపడేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా, ఎన్నో నెలలుగా, సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి అంశాలు కూడా పరిష్కార దశకు చేరుకుంటాయి. ఎన్నో ఏళ్లుగా ప్రయత్నం చేస్తున్నాం, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో పరిష్కార మార్గం రావట్లేదన్న ఆలోచన ఏదైతే ఉందో ఆ సమస్య సానుకూలవంతంగా పరిష్కారం కాబోతుంది. ఇది మీరు మానసికమైనటువంటి ఆనందానికి కారణమయ్యేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి జీవితంలో మరో మెట్టు పైకి ఎదగాలి, ఆర్థిక పరిపుష్టిని సాధించాలి. జీవితంలో ఎంతో కాలంగా ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్న ఆలోచనతో కూడిన జీవన విధానంతో ఉన్న మీకు జీవితం అన్నటువంటిది పదే పదే మీకు సవాళ్లను విసురుతూనే ఉంది. ఈ సవాళ్లను స్వీకరిస్తూ కష్టపడుతూ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ముందుకొస్తున్న మీకు భగవంతుడు కాలం ఒక చక్కని ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. ఇదే ఫిబ్రవరి మాసం నుండి ఒక గొప్ప యోగం మొదలవబోతోంది. ఊహించని ఫలితం రాబోతుంది. ఎంతో కాలంగా పరిష్కార దశకు చేరుకోనటువంటి పరిష్కార మార్గాలన్నీ కూడా ఒక్కసారిగా మిమ్మల్ని అనుకూలవంతం చేసేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. వ్యక్తిగతమైనటువంటి జీవితం, వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన విషయాలు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి సాధిస్తారు. ధనాదాయం బాగుంది. వృత్తి వ్యాపారాన్ని విస్తరిస్తారు. వేగవంతమైనటువంటి ప్రణాళికల ద్వారా, వేగవంతంగా ఆ ప్రణాళికల్ని అమలు చేయటం ద్వారా మీరు తప్పకుండా విజయాన్ని సాధించే అవకాశం మీరు చూడబోతూ ఉన్నారు. జీవితంలో, సమాజంలో మీ యొక్క స్థాయి పెరగటం, ఉన్నతమైనటువంటి ఉద్యోగం, పదవీ ప్రాప్తి లేదా ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో కూడా మళ్ళీ పదోన్నతి రావటం, మీరు అనుకున్నటువంటి స్థానానికి బదిలీ అయ్యేటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒకవైపు ఇంత ఉత్కృష్టవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉన్న సందర్భంలో కొంతమంది స్నేహితులు అవ్వచ్చు, మీ అనుకూల శత్రువులు అవ్వచ్చు, మీ ప్రతిష్టను దెబ్బతీయటానికి మాత్రం వారు వెన్నంటే ఉంటారు. వృషభ రాశి జాతకులు గుర్తించుకోవాల్సినటువంటి ఒక సంఘటన, మన జీవితంలో ఎప్పుడైనా మనం పైకి ఎదుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక మిత్రుడు కానీ స్త్రీ కానీ మనకు పరిచయం అవుతారు. స్త్రీ పరిచయం అయితే ఆరు మాసాలు సంవత్సరాలు మీ జీవితంలో ఉంటారు, వారు వెళ్ళిపోతారు. అదే ఒక స్నేహితుడు పరిచయం అయితే మీకు అనుభవం లేనటువంటి వ్యాపారంలో లేదా వృత్తిలో పెట్టుబడులు పెట్టిస్తాడు, కొన్ని మాసాలకో సంవత్సరాలకో వెళ్ళిపోతాడు. ఈ రెండు చర్యల వల్ల ఏమిటయ్యా జరుగుతుందంటే ఆర్థికంగా నష్టం వస్తుంది, అనవసరమైనటువంటి అపోహలు, అపార్థాలు, అపనిందలు కలిగేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సఖ్యతతో కూడిన జీవన విధానంలో ఉన్నటువంటి మీకు ఒక స్త్రీ లేదా పురుషుడి వల్ల వాళ్ళు మీ జీవితంలోకి రావటం వల్ల, వాళ్ళ పరిచయం వల్ల జీవిత భాగస్వామికి మీకు మధ్య ఏదైనా సరే ఒక చిన్న అభిప్రాయ భేదం ఏర్పడేటువంటి అవకాశాలు మాత్రం తప్పకుండా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మీ యొక్క ఆధీనంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు, సేవా సంస్థలు వీటన్నిటి యొక్క భవిష్యత్తు బాగుంది. ఆర్థికంగా మనుగడ బాగుంటుంది, రాబడులు బాగుంటాయి, వ్యాపారాన్ని విస్తరిస్తారు, మీ పేరు ప్రఖ్యాతలు కూడా ఖచ్చితంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. కొన్ని నాటకీయ పరిణామాల మధ్య కొంతమంది వ్యక్తులు గతంలో మీతో పాటు ఉన్నవాళ్ళు, మీతో పాటు పనిచేసిన వాళ్ళు, మీ దగ్గర నుండి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు మీ యొక్క ఉన్నతిని చూసి ఓర్వలేక కృత్రిమంగా ఏమైనా ఇబ్బందులు కలుగజేస్తామని చూస్తారు. వీళ్ళ వల్ల ఏమీ అవ్వదు, శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. కానీ అనుకూల శత్రువులు, ప్రతికూల శత్రువుల్ని ఓ కంట గమనిస్తూ మీ యొక్క కార్యాచరణని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. దీర్ఘకాలికంగా మీకున్నటువంటి అనారోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టచ్చు. విరామం, విశ్రాంతి లేకుండా కొన్ని పనులు చేస్తూ ఉన్నటువంటి కారణంగా మానసికమైనటువంటి సంఘర్షణ, శరీరంలో ఏదైనా అనారోగ్యం, విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఒక దూర ప్రాంతానికి సంబంధించిన మిత్రుడు లేదా ఆప్తుడు వారి నుండి ఒక శుభకార్యాన్ని లేదా శుభకార్యానికి సంబంధించిన విషయాన్ని మీరు వింటారు, లేదా ఒక శుభవార్తని మీరు వినేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణం చేయటమో, అది దూర రాష్ట్రం అవ్వచ్చు, దూర దేశం అవ్వచ్చు, మీ వృత్తి, ఉద్యోగం, వ్యక్తిగతమైనటువంటి పని వల్ల ఒక దూర ప్రాంత ప్రయాణాన్ని మీరు చేస్తారు. అనుకోనటువంటి విషయంలో ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగానికి అది కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే మీరు ఎటువంటి ఫలితం వస్తుందని ఊహించకుండానే ఒక ప్రయాణం మీరు చేస్తే ఆ ప్రయాణంలో కలుసుకునేటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా ఆర్థికంగా మీకు లాభం చేకూరేటువంటి అవకాశం ఉంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల ఆర్థిక, సామాజిక అంశాలు చాలా బాగున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మాత్రమే పరస్త్రీ లేదా పురుషుల వల్ల మీకు దుష్కీర్తిని ఆపాదించే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క చర్యలు ఫలించినా ఫలించకపోయినా కుటుంబంలో జీవిత భాగస్వామికో మీ సన్నిహితులకో తెలియటం, ఈ మూడో వ్యక్తి వల్ల వచ్చినటువంటి అపోహలు, అపార్థాలు, అపనిందలు మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొంచెం చిన్న ఇబ్బందిని కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. సంతానం యొక్క అభివృద్ధి కోసం, వాళ్లకు సంబంధించినటువంటి విద్యా, ఉద్యోగం అభివృద్ధి కోసం మీరు ప్రయత్నం చేస్తారు. సహోదర సహోదరి వర్గానికి విశేషంగా సహాయ సహకారాలు అందించడంతో పాటు వాళ్ళ యొక్క మన్ననల్ని మీరు ఖచ్చితంగా పొందేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైన జీవితంలో ధన రాబడే కాదు, సమాజంలో మీ యొక్క స్థాయిని పెంచుకోగలుగుతారు. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో కొత్త వ్యాపారంలోకి విస్తరించటం, ఉన్న వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నం చేయటం తప్పకుండా జరిగేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులే కనబడుతూ ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గాను దేవగురువు అయినటువంటి బృహస్పతిని పూజించిన, బృహస్పతికి సంబంధించిన స్తోత్రాల్ని చదువుకుంటూ ఉన్నా, ఏదైనా గురుమంత్ర జపాన్ని చేస్తూ ఉన్నా చాలా అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. కంది మల్లైపల్లె పుర సంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధిలో నిష్ఠ వహించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి కంది మల్లైపల్లె పుర సంస్థానానికి వచ్చిన స్వామివారిని దర్శనం చేసుకున్న ఈ మాసంలో స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో నిద్ర చేసి వచ్చిన చాలా అనుకూలవంతమైన విశేషవంతమైన ఫలితాలను మీరు పొందుతారు. మరో రెండు మాసాలకు అటు ఇటుగా మీ వ్యక్తిగతమైనటువంటి జన్మ జాతకంలోకి, జన్మ లగ్నంలోకి దేవగురువు అయినటువంటి బృహస్పతి ప్రవేశించనున్నాడు. ఇదే సందర్భంలో అంతకంటే మునుపే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కంది మల్లైపల్లె పురసంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠంలో ఒక్క పూటైనా చాలు నిద్ర చేసి గురుదేవుల యొక్క సన్నిధానానికి వెళ్ళి ఎరుపు రంగులో ఉన్నటువంటి మాలని, ఎరుపు రంగులో ఉన్న పుష్పాల మాలని లేదా పసుపు పచ్చని పుష్పాల మాలని స్వామివారికి అందజేసారండి. యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండబోతుంది.